మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏంటి Chiranjeevi పాటలకు విరాట్ కోహ్లీ డాన్స్ చేసేవాడా అంటే అవుననే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. Team India star cricketer Virat Kohli తన అండర్ పదిహేను రోజుల్లో మన టాలీవుడ్ Megastar Chiranjeevi పాటలను బాగా ఆస్వాదించేవాడట. అంతేకాకుండా ఆ పాటలకు డాన్స్లు చేయడంతో పాటు తన ఫేవరెట్ ప్లే లిస్ట్ లో కూడా Chiranjeevi పాటలకు చోటు కల్పించాడు అంటూ Dwaraka Ravi Teja అన్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెటర్ అయిన Ravi Teja గతంలో Kohli కి సహచరుడు అన్న విషయానికి మనందరికీ తెలిసిందే. అండర్ పదిహేను రోజుల్లో Kohli తనకు రూమ్మేట్ అని, ఆ సమయంలో ఇద్దరం కూడా ఒకరిని ఒకరం చిరు చిరు అంటూ పిలుచుకునే వాళ్ళం అని తెలిపారు Ravi Teja. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత కలిసి నన్ను చిరు కైసే హైతు అన్నాడు. రూమ్ లో నేను టీవీలో Chiranjeevi పాటలను పెడితే వాటికి Kohli డాన్స్ వేస్తూ ఎంజాయ్ చేసేవాడు అని చెప్పుకొచ్చాడు Dwaraka Ravi Teja. అండర్ పంతొమ్మిది భారత జట్టులో, ఇండియా జట్టులో కూడా Kohli తో కలిసి ఇండియన్ జెర్సీని Dwaraka Ravi Teja షేర్ చేసుకున్నాడు. Kohli తో తనకు ఉన్న అనుబంధం గురించి ఇటీవల ఒక సందర్భంలో షేర్ చేసుకున్న Ravi Teja ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ సందర్భంగా Dwaraka Ravi Teja చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరలవడంతో చాలామంది ఈ విషయానికి విని ఆశ్చర్యపోతున్నారు. నిజమా అవునా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే Megastar Chiranjeevi విషయానికొస్తే ప్రస్తుతం విశ్వంభర movie లో నటిస్తూ బిజీ బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా వచ్చే సంక్రాంతికి విడుదల కానుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.